అందరికీ నమస్కారం. Om divine nine channel కి స్వాగతం. తిలాపాకం తలా పిడికెడు అంటే ఏంటో మీకు తెలుసా? దాని గురించి నేను ఇప్పుడు చెప్తాను. ఒక గద్ద పాముని తన్నుకొని పోతుంది. ఆహారంగా చావుకి దగ్గరగా ఉన్న పాము తనలో విషాన్ని వదిలిపెడుతుంది. ఆ విషం కిందనే పాలు పెరుగు అమ్మకానికి పట్టుకెళ్తున్న గొల్లబామ తల మీద గంపలోని ఒక పెరుగు ముంతలో పడుతుంది. అదే సమయానికి గాలి వీచి ముంతపై కప్పిన గుడ్డ తొలగిపోవటం మూలంగా ఈ పెరుగు ముంతని ఒక బ్రాహ్మణునికి అమ్ముతుంది గొల్లబామ. ఆ పెరుగును ఆ బ్రాహ్మణుడు తన తండ్రి ఆబ్దికానికి భోక్తగా వచ్చిన మరొక బ్రాహ్మణునికి భోజనంలో వడ్డించగా ఆ బ్రాహ్మణుడు విషపూరితమైన పెరుగు తిని కాలం చేశాడు. పితృశేషం తిన్న బ్రాహ్మణుడు మరణించాడు. పాము ముందే మరణించింది. గొల్లబామ, గద్ద కూడా మరణించారు. ఇక ఇప్పుడు యమధర్మరాజు దగ్గర విచారణ ప్రారంభమైంది. ఈ బ్రహ్మహత్య పాతకాన్ని ఆబ్దికం పెట్టిన బ్రాహ్మణుని ఖాతాలో రాశాడు చిత్రగుప్తుడు. బ్రాహ్మణుని పాపాల చిట్టా చదువుతున్నాడు చిత్రగుప్తుడు. అప్పుడు బ్రాహ్మణుడు, ధర్మప్రభో, ఇది అన్యాయం. ఈ బ్రహ్మహత్య పాతకం నాది కాదు. నేను పితృకార్యం కోసం పిలిచి ఆయనకు భోజనం పెట్టాను తప్పించి ఆ పెరుగులో విషం ఉందని నాకు తెలియదు. అందుకు తప్పు నాది కాదు కనుక పాపం నాది కాదు అన్నాడు. పెరుగులో విషం ఉందన్న సంగతి నాకు తెలియదు, గొల్లబామను విచారించాలి ప్రభో అన్నాడు. గొల్లబామను పిలిచి, ఈ పాపం నీ ఖాతాలో రాస్తాము, విషమున్న పెరుగు అమ్మావు కనుక, అదీ కాక సరిగా మూత వేయక అశ్రద్ధ చేశావు కనుక అంటే, బాబోయ్ నాది తప్పు కాదండి, నేను పాలు పెరుగు అమ్ముకుంటాను, నాకు ఆ ముంతలో విషం పడిందని తెలియదు, తెలిస్తే అది బ్రాహ్మణునికి అమ్మను కదా, నేను జాగ్రత్తగానే ముంత మీద గుడ్డ కప్పాను, గాలికి ఎగిరిపోతే తప్పు నాది కాదు, అందుకు నాది తప్పు కానే కాదు కనుక పాపం నాకు సంబంధం లేదని అంది. గుడ్డ తొలగిపోయేలా వీచిన గాలిది తప్పని గాలిని పిలిచారు. గాలి వచ్చి, దేవా, వీచటం నా లక్షణం, నా ధర్మం, నేను స్తంభిస్తే ప్రాణకోటి జీవించదు ప్రభు అని మొరపెట్టుకున్నాడు. సరే అయితే విషం వదిలిపెట్టిన పాముదా పాపం అని పిలిచారు పాముని. పాము, ధర్మప్రభు, నా ప్రాణం పోతున్న సమయం గద్ద కాళ్లలో ఉన్నాను, ఏమి జరుగుతుందో నాకు తెలియని స్థితి, ఎక్కడ విషం వదిలిపెడుతున్నది కూడా చూడగల సమయం కాదు కనుక తప్పు నాది కాదు, ఈ బ్రహ్మహత్య పాతకం నాది కాదని మొరపెట్టుకుంది. అప్పుడు ఇక మిగిలింది గద్ద కనుక గద్దను పిలిచారు. ఈ పాపం నీదేనా అన్నారు. మహాప్రభో, పాము నా ఆహారం కనుక విహారం నా లక్షణం, పాము విషం వదులుతుందో లేదో నేను చూడలేదు, అందుచేత పాపం నాది కాదు అంది. మరి ఇంతకీ ఈ బ్రహ్మహత్య పాతకం ఎవరి ఖాతాలో రాయాలో యమధర్మరాజు కూడా బోధపడలేదు, సమవర్తి అయ్యుండి కూడా. అప్పుడు సమవర్తి చిత్రగుప్తుణ్ణి ఈ విషయం మీద గూఢాచారులు ఇచ్చిన సమాచారం చెప్పమన్నారు. చిత్రగుప్తుడు ఆ నివేదిక చూసి, ప్రభు, భూలోకంలో ప్రజలు ఈ విషయం మీద భిన్నాభిప్రాయాలు వెల్లబుచ్చారు. ఒకరు గద్దది తప్పన్నారు, మరొకరు పాముది తప్పన్నారు, కొందరు గాలిది తప్పని అన్నారు, మరికొందరు గొల్లబామది తప్పన్నారు, బుద్ధిమంతులు భోజనం పెట్టిన బ్రాహ్మణుడిది తప్పని ఇంకొందరు అన్నారు. అందరూ సమానంగా స్పందించారు ప్రభు అని నివేదికలో సంగతి చెప్పాడు. మరికొంత అయోమయంలో పడ్డాడు యమధర్మరాజు. ఈ పాపాన్ని ఎవరో ఒకరి ఖాతాలో రాయాలి కనుక తప్పెవరిదో తెలియలేదు కనుక ఈ విషయం గురించి పూర్తిగా తెలిసి తెలియక తీర్పులు ఇచ్చినట్లుగా వ్యాఖ్యలు చేసిన వారందరికీ సమానంగా పంచిపెట్టమన్నాడు. అలా ఆ బ్రహ్మహత్య పాతకం అందరికీ సమానంగా పంచబడింది. దీనినే తిలాపాపం తలా పిడికెడు అని అంటారు. అందుకే ఏ సంగతైనా నేరమైనా చేసింది చేయనట్లు, చేయనిది చేసినట్లు, పూర్తిగా తెలియనిదే తీర్పులిచ్చినట్లు మాట్లాడకూడదు అంటారు. నమస్కారం.